ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 20/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు బాబా నుండి భక్తి ఫలాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఎవరైతే ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారే జ్ఞానములో ముందుకు వెళ్తారు. సత్యయుగ రాజ్యము సంగమయుగములో బాబా శ్రీమతము ద్వారా స్థాపించబడుతుంది. బాబా శ్రీమతము ద్వారా మీరు 21 తరాల వరకు సత్యత్రేతాయుగాలలో రాజ్యమును చేస్తారు. అప్పుడు అందరూ సద్గతిలో ఉంటారు. సత్యయుగపు మీ పరిపాలనలో మంత్రి లేక గురువు అవసరము మీకు ఉండనే ఉండదు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన మీరు బ్రాహ్మణులు. మరలా మీరే దేవతలుగా అవుతారు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మీరు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళీలు. నేడు కలియుగంలో ఉన్నవారందరూ కుఖవంశావళి బ్రాహ్మణులు, అనగా జన్మతః బ్రాహ్మణులు. మీరు ద్వాపర యుగము నుండి కుఖవంశావళి బ్రాహ్మణులుగా ఉండేవారు. ఇక్కడ ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన మీరు ముఖవంశావళి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇది మీ సర్వోన్నతమైన కులము. మీరు దేవతల కన్నా ఉత్తములు. ఎందుకంటే మిమ్మల్ని చదివించేందుకు మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసే తండ్రియే వచ్చారు. వారే కూర్చుని అర్థము చేయిస్తున్నారు. భగవంతుడు భక్తి ఫలితాన్ని ఇవ్వటానికి రావలసి ఉంటుంది. వారు ఈ సంగమ యుగములో వచ్చి ఉన్నారు. లక్ష్మీనారాయణులు అనగా భగవాన్ భగవతీలు. వీరిని చదివించిన వారు కూడా శివబాబాయే. తండ్రిని తెలుసుకున్నప్పుడే మీరు సంపన్నముగా అవుతారు. భారతదేశములో ఈ లక్ష్మీనారాయణుల రాజధాని ఉండేది. వారు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు. ఆ రాజధానికే అధిపతులుగా అయ్యేందుకు మీరు ఇక్కడ చదువుకుంటున్నారు.
భారతదేశములో సూర్యవంశీయుల చంద్రవంశీయుల రాజ్యము ఉండేటప్పుడు వేరే ఇంకా ఏ ధర్మము ఉండేది కాదు. ఈ సమయంలో అనేక ధర్మాలు ఉన్నాయి. దేవీదేవతా ధర్మము మనుష్య సృష్టి రూపీ వృక్షానికి పునాది వంటిది. ఈ కల్పవృక్షము ఇప్పుడు జడజడీభూతముగా అనగా తమో ప్రధానంగా అయిపోయింది. పతిత పావనుడైన శివబాబా వచ్చి మరలా నూతన కల్పవృక్షానికి అంటుకడతారు. తండ్రిని తెలుసుకున్న మీరు పురుషోత్తమ సంగమయుగములో ఉన్నారు. మిగిలిన వారంతా కలియుగంలో ఉన్నారు. ఒక్క భగవంతుడిని ఉత్తమోత్తమ పురుషుడని లేక ఉన్నతోన్నతమైన వాడని అంటారు. భగవంతుని నామము ఉన్నతమైనది మరియు వారి ధామము కూడా ఉన్నతమైనది. వారు ఉన్నతోన్నతమైన స్థానములు అనగా పరంధామములో ఉంటారు. ఇది బేహద్దు సృష్టి చక్రము. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి పునరావృతమవుతుంది. శివబాబా ఈ సమయములో ప్రజాపిత బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచపు స్థాపనను చేస్తున్నారు. ఆ రాజధానిలో అన్ని రకాల పదవులు ఉంటాయి. కానీ సలహాలు ఇచ్చే మంత్రి మాత్రం ఉండరు. ఎందుకనగా ఇక్కడ మీకు శ్రీమతము ద్వారా తండ్రి సలహాను ఇస్తున్నారు. ఈ సలహాయే అవినాశిగా అయిపోతుంది. అర్ధకల్పము మీరు తండ్రి సలహాతో రాజ్య పరిపాలనను చేస్తారు. అక్కడ రాజగురువు అవసరము కూడా ఉండదు. మీరు సత్యయుగములో సద్గతిలో ఉంటారు. సద్గతిలో గురువు ఉండడు, అలాగే మంత్రి ఉండడు. తండ్రి ద్వారా మీకు అవినాశి అయిన శ్రీమతము 21 జన్మల కొరకు లభిస్తూ ఉంది. మీరు వృద్ధాప్యములో శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. సర్పము ఒక చర్మాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. అలాగనే మీరు అతి సులభముగా శరీరాన్ని వదిలివేస్తారు, మరలా కొత్త శరీరాన్ని తీసుకుంటారు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈ జన్మలో బ్రాహ్మణులుగా అయ్యి కామ వికారముపై విజయాన్ని సాధించినట్లయితే జగత్తును జయించిన వారిగా అవుతారు. మీరు దేవతలుగా అయ్యేందుకు పవిత్రతను ధారణ చేయాలి.
సర్వుల సద్గతిదాత ఒక్క శివబాబాయే. వారు సంగమయుగములోనే వస్తారు. సత్యయుగములో మీరు సద్గతిని పొంది ఉంటారు. అక్కడ శివబాబా వచ్చే అవసరమే ఉండదు. శ్రీశ్రీ అన్న బిరుదు ఒక్క శివబాబాకు మాత్రమే వర్తిస్తుంది. దైహిక గురువులకు ఇది వర్తించదు. సత్యయుగ ఆయుష్షు 1250 సంవత్సరాలు. లక్షల సంవత్సరాలు ఏ యుగము లేనేలేదు. ఈ బేహద్దు డ్రామాలో మీరు పాత్రధారులు. ఈ డ్రామా రచయిత, డైరెక్టరు మరియు ముఖ్యమైన పాత్రధారి శివబాబా. మీరు ఈ సృష్టి డ్రామాలోని పాత్రధారులై ఉండి రచయితను, డైరెక్టర్ను తెలుసుకోకపోవడము అవివేకము. ఈ అనంతమైన డ్రామా టిక్ టిక్ అంటూ నడుస్తూ ఉంటుంది. ఇందులో ముఖ్యమైన వారు, ఉన్నతోన్నతమైన వారు తండ్రి శివబాబాయే. ఒక్క తండ్రి నుండి పవిత్రత వారసత్వాన్ని తీసుకోండి, అనగా కామజీతులుగా అవ్వండి. తద్వారా జగత్తు జీతులుగా అవ్వగలుగుతారు. బేహద్దు తండ్రి నుండి చదువుకొని స్వయాన్ని గవ్వల నుండి వజ్రాలుగా తయారు చేసుకోవాలి. మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసే బాబా ఇప్పుడు మన సన్ముఖంగా ఉన్నారు. నేను సర్వోన్నతమైన బ్రాహ్మణ కులస్థుడను అని గుర్తుంచుకోవాలి. వరదానము: జ్ఞాన సంపన్న దాతగా అయ్యి సర్వాత్మల పట్ల శుభచింతకులుగా అయ్యే శ్రేష్ఠ సేవాధారీ భవ. వ్యర్థ చింతనను చేసేవారు శుభచింతకులుగా కాలేరు. శుభచింతక మణుల వద్ద శుభచింతన అనే ఖజానా నిండుగా ఉంటుంది. అనగా సర్వ జ్ఞానరత్నాలతో నిండుగా ఉంటారు. ఇటువంటి సంపన్న దాతలే నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరి సేవను చేస్తారు. స్లోగన్: విశ్వరాజ్య అధికారిగా కావాలనుకుంటే విశ్వ పరివర్తనా కార్యములో నిమిత్తులుగా కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.